Bhuma అఖిలప్రియకి చంద్రబాబు షాక్. వివాదాస్పద నియోజకవర్గాలపై tdp నాయకత్వం దృష్టి పెట్టిందా? అక్కడ ఎమ్మెల్యేలతో నష్టం జరుగుతుందని గుర్తించిందా? అందుకే దిద్దుబాటు చర్యలకు దిగనుందా? వారి స్థానంలో ఇన్ఛార్జీలకు బాధ్యతలు అప్పగించనుందా? అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలాగే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి తీవ్ర నష్టం జరుగుతున్న నియోజకవర్గాలపై tdp హైకమాండ్ దృష్టి పెట్టినట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా 11 అసెంబ్లీ నియోజకవర్గాలలో కొత్త ఇన్ఛార్జీలను నియమించడానికి కూడా tdp అధినాయకత్వం కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఇందులో ఎక్కువగా రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉండడం మరో విశేషం. ఏపీలో tdp కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తున్నారు. క్రమశిక్షణతో ఉండాలని సూచిస్తున్నారు. అయినా సరే కొందరు ఎమ్మెల్యేల తీరులో మార్పు రావడం లేదు. ఈ క్రమంలోనే కఠిన చర్యలకు దిగుతున్నట్లు తెలుస్తుంది. ప్రధానంగా తిరువూరు, రైల్వే కోడూరు, రాజంపేట, సింగనమల, ఆళ్లగడ్డ నియోజకవర్గాలు ఈ జాబితాలో ఉన్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు తరచూ వివాదాల్లో చిక్కుకోవడం పార్టీకి మైనస్గా మారింది. అందుకు చాలాసార్లు హెచ్చరించినా ఫలితం లేకపోవడంతో వారి స్థానంలో ఇన్ఛార్జీలను తెస్తారని తెలుస్తుంది. అదే జరిగితే విభేదాలు మరింత ముదరడం ఖాయం. ముఖ్యంగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పరిస్థితి మరింత వివాదంగా మారుతోంది. ఇక్కడ సొంత పార్టీ శ్రేణులే ఆమె తీరుపై వ్యతిరేకిస్తున్నారు. అందుకే సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్ ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. అక్కడ tdp సమన్వయకర్తగా చింతకుంట శ్రీనివాసరెడ్డిని నియమించడానికి నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. శ్రీనివాసరెడ్డికి రాజకీయ నేపథ్యం ఉంది. ఈయన తాత సిపి తిమ్మారెడ్డి గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఎమ్మెల్యే అఖిలప్రియకు సమీప బంధువు కూడా. అఖిలప్రియ తీరు రోజురోజుకు వివాదాస్పదంగా మారటంతో ప్రత్యామ్నాయ నాయకత్వాన్ని చూసుకోవడానికి tdp హైకమాండ్ ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే శ్రీనివాసరెడ్డికి ఇన్ఛార్జిగా నియమిస్తారని సమాచారం. శ్రీనివాసరెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారు. హైదరాబాద్తో పాటు రాజమండ్రిలోనూ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొనసాగుతున్నారు. ఇటీవల కాలంలో చికెన్ సెంటర్ల నుంచి కూడా అఖిలప్రియ అనుచరులు కమిషన్లు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు tdp ప్రతిష్టను మరింత ఇబ్బందుల్లో పెట్టింది. స్థానిక పార్టీ శ్రేణులు సైతం అఖిలప్రియ తీరుపై హైకమాండ్కు ఎప్పటికప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారు. ఈ క్రమంలో tdp పెద్దలు అక్కడ నాయకత్వం మార్పుతోనే వ్యతిరేకత తగ్గించుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. అందుకే శ్రీనివాసరెడ్డికి ఆళ్లగడ్డ నియోజకవర్గం అప్పగిస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనలో tdp అధినాయకత్వం పడినట్లు సమాచారం. వేచి చూద్దాం మరి ముందు ముందు భూమా అఖిలప్రియ పరిస్థితి ఎలా ఉండబోతుందో.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks.
మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.